హలో గాయస్, చూశారుగా మీరు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అయితే వర్షాలు అయితే మొదలైపోయినాయి అనమాట. వర్షాకాలం వచ్చేసింది, వర్షాలు అయితే మొదలైపోయినాయి. ఇదిగో చూశారుగా ఏ ఎత్తున భారీ వర్షాలు అయితే పడుతున్నాయో చూశారుగా. ఇదిగో మొత్తం రోడ్లన్నీ అల్లకొల్లాలం అయిపోయినాయి అనమాట. మొత్తం ఎక్కడికక్కడ పేడకాళ్ళు, చెట్లు, చేమలు మొత్తం అన్నీ ఎగిరిపోయి కొట్టుకుపోయేంత పని అయిపోయింది. మామూలుగా ఈరోజు పడిన వర్షం అయితే భారీ వర్షం అనమాట. ఇదిగో చూడండి, అసలు ఈరోజు వర్షిన వర్షాల గురించి అసలు మన జనాల అభిప్రాయం ఏంటో తెలుసుకుందాము. ఇదిగో ఇక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు, వీళ్ళిద్దరిని అడుగుదాం అసలు ఏంటి వర్షాలు ఏంటని ఇద్దరు తెలుసుకుందాం. ఇదిగో ఇదిగో చూడండి ఫ్రెండ్స్, అదిగో మీ మీ పేరేంటండి?
నిన్న పడిన మేఘశ్యాం.
మేఘశ్యామ్ అంట. ఇదిగో అసలు ఈరోజు పడిన వర్షాల గురించి మీరు అభిప్రాయం ఏంటి?
ఈరోజు పడిన వర్షాలు అందరినీ తుఫాను.
హలో నమస్తే అండి, మీ పేరేంటండి?
మణికంఠ కృష్ణ.
మీ అసలు ఈరోజు పడి జరిగిన వర్షాల గురించి మీ అభిప్రాయం ఏంటి? అసలు ఎట్టా జరిగి ఎట్టా పడిన వర్షాలు?
మేమైతే ఆ స్కూల్ బస్సు ఎక్కి వెళ్దాం అనుకుంటే వర్షాలకి రేవు రేవులోకి వెళ్ళిపోయింది బస్సు. వెళ్ళిపోతే నాకు ఈతొచ్చు కాబట్టి నేను అందరినీ కాపాడ్డాను. Thank you.
మరి నువ్వు చూసారు కదా ఫ్రెండ్స్, అసలు ఈ రోజు జరిగిన వర్షాల గురించి అయితే అసలు మామూలు కాదు, పిడుగులు, ఉరుములు, మెరుపులు అసలు మామూలు కాదు, బీభత్సం సృష్టించేసింది. మీ పేరేంటండి?
Manikanta Krishna.
Manikanta Krishna. అసలు ఈరోజు జరిగిన వర్షాల గురించి మీరు ఏం చెప్తారు? మీరు అసలు ఎక్కడికి వెళ్ళారు పొద్దు నుంచి? వర్షాల ద్వారా వల్ల ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
మేము మేమైతే బస్సు దగ్గరికి వెళ్ళాం.
బస్సు దగ్గరికి. ఎక్కడ బస్సు?
మేము స్కూల్కి వెళ్ళిపోతున్నాం. వెళ్తుంటే వర్షం, స్కూల్ యూనిఫామ్ కూడా తడిచిపోయింది. అట్లానే వెళ్ళిపోయాం. స్కూల్కి వెళ్తా ఉంటుంటే రేవులోకి స్కిడ్ అయిపోయి ఇరుకుపోయింది.
ఏది వ్యాన్ స్కిడ్ అయిపోయి ఇరుకుపోయిందా? తర్వాత ఏం జరిగింది?
దిగాం. దిగి అప్పుడు రేవు గట్టు పగిలిపోయింది. బస్సు ఏమో వెళ్ళిపోయింది. బస్సు పైకి ఎక్కువ ఉన్నాం. ఒక్కొక్కరిని ఆ టేప్ ఇసిరేసా.
నువ్వే కాపాడేసావు పిల్లల్ని. ఇదిగో చూసారు కదా ఫ్రెండ్స్, మన మణికంఠ గారు అయితే అసలు పది మంది స్కూల్ పిల్లల్ని అయితే కాపాడి ఇప్పుడే వచ్చి అక్కడ కూర్చున్నారు. అసలు పెద్ద యాక్సిడెంట్ అయితే తప్పించారంట. ఇదిగో చూడండి, అసలు ఇదిగో అసలు ఎట్టా కాపాడారు ఏంటనేది తెలుసుకుందాం. అసలు ఎట్టా కాపాడారు మీరు అసలు పిల్లల్ని?
మేమైతే ఇట్లా గట్టి పట్టుకుని గడ్డి ఉంది అక్కడ ఇసిరేసా.
ఒక్కొక్క పిల్లల్ని రేవులో నుంచి గడ్డిలోకి ఇసిరేసావు. అంతా ఎంతమందిని? ఒక యాభై మందిని కాపాడారా?
యాభై మంది అయితే ఉండరు, ముప్పై మంది ఉండొచ్చు.
ఓ ముప్పై మందిని కాపాడారు. ముప్పై మంది పిల్లల్ని అయితే కాపాడారంటగా. చూసారుగా, ఇదిగో అంత ధైర్యం గల మనిషి అసలు ఈ ప్రపంచంలోనే ఎక్కడ ఉండరు. ఇదిగో చూసారుగా, యాభై ముప్పై మంది పిల్లల్ని అయితే కాపాడారంట. అసలు ఈరోజు పడిన వర్షాలు అయితే మా ఊళ్ళో పెద్ద రేవు కూడా అయితే వచ్చేసింది. ఇదిగో మొత్తం అది పోతుంది అంత రేవు. అసలు ఆ రేవు ఎలా ఉంది, అసలు ఆ రేవులో నుంచి బయటపడ్డ మన చిన్ను గారిని అయితే ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నాము. ఆ చెప్పండి చిన్ను గారు, అసలు రేవులో నుంచి ఎలా బయటపడ్డారు మీరు అసలు?
ఈరోజు పడిన వర్షాలు భారీగా ఊరంతా నిండిపోయాయి. ఎట్టగొట్ట బయటికి తాళ్ళుతో లాగారు. ఈరోజు భారీగా వర్షాలు పడి బస్సులు అన్నీ ట్రాఫిక్ జామ్ అయిపోయినాయి.
అది కాదు, అసలు ఆ ఊరి చివరన పెద్ద రేవుల్లో వచ్చేసిందంట. ఆ వర్షాలకి గట్టు దిగిపోయి అసలు ఆ రే మనం మీరు అటు వెళ్తుంటే బాత్రూమ్ కానీ వెళ్తే మొత్తం మీరు బాత్రూంలో కొట్టుకుపోయారంటగా.
అవును, బా
దాని గురించి చెప్పలే
దాని గురించి ఎట్టగా ఎట్ట ఎట్ట బయటపడ్డారు ఏంటి, ఎవరు కాపాడారు?
భారీగా
దాని గురించి మేము చెప్పలేము. కది రిస్క్ అయింది.
చెరువులో పడిన రేవులో అంతా మునిగిపోయాము. ఎట్టగొట్ట తాడుతో బయ తాడుతో బయట లాగి తీసుకొచ్చేసారు.
ఎట్ట తాళ్ళు ఇసిరారు, వల వేసారా మీద? వల వల వేసి వలలతో లాగారు.
వలేశారు.
చూసారుగా ఫ్రెండ్స్, అసలు చూసారుగా అసలు ఎంత పెద్ద భారీ వర్షం పడిందంటే మామూలు కాదు అసలు. ఇదిగో చూసారుగా, ఇదిగో చూసారా మొత్తం అన్ని కొట్టుకుపోతున్నాయి. అన్ని పక్కన చుట్టుపక్కల ఇళ్ళు కాడి నుంచి మనుషులు కాడి నుంచి అంతా ఎక్కడికక్కడ మనుషులందరూ అప్రమత్తంగా ఉండారు. ఇదిగో మేమైతే గొడుగు కిందకు వచ్చేసాం ఇంటి ముందలకి. ఇదిగో చూసారా భారీ ఎత్తున అయితే వర్షం అయితే పడుతుంది అనమాట.
బండి ఫ్రెండ్స్,
అసలు మామూలు చిన్న చితగా వర్షం కాదు, భారీ ఎత్తున వర్షం అయితే పడుతుంది. ఇదిగో చూసారుగా అంతా ఊరు కూడా కొట్టుకెళ్ళిపోయింది. ఇందాక కొట్టుకెళ్ళిపోయి మళ్ళీ మళ్ళీ తిరిగి వచ్చింది. ఇదిగో చూసారుగా ఫ్రెండ్స్, అసలు కాలువలు అన్నీ అసలు ఎట్టా వరద ఫామ్ అయిపోయింది అంతా, అంత మామూలు కాదు. దీని గురించి మీరిద్దరు ఏమన్నా చెప్పగలుగుతారా?
మేమైతే ఏమీ చెప్పలేకపోతున్నాం.
మేమే
ఒక పక్కన ఉన్న కాలువ గురించి మీ ఇద్దరు ఏమన్నా చెప్పగలుగుతారా? అది కాలువ చూసారుగా,
కాలువ అయితే మునిగిపోతుంది, అది ఆగలేదు.
మొత్తం మునిగిపోయి వచ్చేసింది. మీ నాన్న వచ్చేసాడు. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారుగా, అదిగో కాలువలు అయితే అంత జనాలు అయితే కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇదిగో మన చిన్ను మన మణికంఠ అయితే ఇదిగో జనాలను అయితే కాపాడదాకా అక్కడ రెడీగా ఉన్నారు. మామూలు కాదు అసలు, అసలు కాళ్ళలో నుంచి కొట్టుకొచ్చే మనుషులందరూ నీళ్ళే కాపాడుతున్నారు. ఇగో చూసారుగా కాళ్ళు అయితే పెద్ద ఎక్స్పెరిమెంట్లు అయితే చేస్తున్నారు అసలు జనాలను ఎట్టా కాపాడాలనేసి వర్షాకాలం. రే నువ్వు పడతావు రే పైకి. ఈరోజు అసలు ఉరుములు మెరుపులు అసలు పడినాయి, అసలు ఎట్టా పడినాయి ఏంటనేది మన చిన్నుని మన మణికంఠ కృష్ణని అయితే అడుగుదాము. ఓకే చెప్పండి, అసలు ఈరోజు ఉరుములు మా మన ఊళ్ళో ఉరుములు మెరుపులు ఎట్టా పడినాయి?
మధ్యాహ్నం నుంచి మెరుపులు ఉరుములు పడుతూనే ఉన్నాయి. రేపు దాకా ఉరుములు మెరుపులు పడేటట్టే ఉంది. తుఫాను మబ్బులు కింద పడిపోయేట్టు ఉన్నట్టుంది.
అటు చూసారుగా మబ్బులు కూడా జారిపోయి కింద పడిపోతున్నాయి అంట. అసలు అసలు మబ్బులు కూడా పడిపోయి మొన్న ఇద్దరు అయితే కొట్టుకుపోయారు. ఆ ఊరి చివరి ఇద్దరు మనుషులు అయితే మబ్బులు పడిపోయి వాళ్ళు వాళ్ళు మునిగిపోయారు మబ్బుల్లో. వాళ్ళని కొక్కులేరతో తవ్వి తీశారు. ఓకే మణికంఠ కృష్ణ గారు అసలు ఆ చేసిన సాహసం గురించి అయితే మణికంఠ కృష్ణ గారు అయితే ఇప్పుడు చెప్పబోతున్నారు. అసలు ఎట్టా కాపాడారు, ఎంతమందిని కాపాడారు, ఏంటి, ఎక్కడ ఏ ఊళ్ళో జరిగింది చెప్పండి మణికంఠ గారు.
మేమైతే హారెస్పేట దగ్గరలో మా మా ఊరు హారెస్పేట, కొత్త హారెస్పేట, న్యూ ఓల్డ్ హారెస్పేట అని ఒక ఊర్లో ఉంటే రెండిట్ల మధ్యలో ఒక రేవు ఉండిద్ది. అటే బస్సు వెళ్తుంది, తట్టు పగిలిపోయింది, దూసుకుంటూ వచ్చేసింది. విండోల్లోకి అట్లా వెళ్ళిపోతే పైకి అందరం, నేను పైకి ఎక్కి అందరిని పైకి లాగి అటేపు ఎత్తుకుంటే ఆడికి పెట్టాం. ఇవా ఇవాళ మబ్బులు కూడా ఎక్కువ ఉన్నాయి, ఎప్పుడు ఆగిద్దో తెలీదు వర్షం అని చెప్తాం. పిడుగుల గురించి పిడుగుల గురించి నాకు తెలీదు, చిన్ను చెప్తారు.
ఇప్పుడు చెప్పు.
మొన్న మధ్యాహ్నం పిడుగు పడి
చిన్ను గారు మధ్యాహ్నం పిడుగులు పడినాయి. అసలు ఊళ్ళో ఒక పిడుగు మన ఊరి దగ్గర వచ్చి తిరిగి వెళ్ళిపోయింది అంట. అసలు మీరు పిడుగులు ఏం చేశారు, ఎట్టా జరిగింది?
మేము పిడుగును కొట్టి వెనక్కి విసిరేసి వెనక్కి విసిరేసి.
ఒక చెట్టు మీద పిడుగు పడి మసి మసి అయిపోయింది మొత్తం.
అది చూసి తట్టుకోలేక మీరు వెళ్ళి అక్కడెక్కడ పిడుగులు పడుతున్నాయి అవన్నీ పట్టుకుని వెనక్కి తిరిగి తిప్పి ఇసిరేసేశారు, అంతేనా?
ఎస్.
అసలు ఎట్టా ఈసిరారు, ఎక్కడ వేసిరారు, ఏ టైంలో వేసిరారు, ఎన్ని పిడుగులు వేసిరారో చెప్పండి.
పని
మధ్యాహ్నం ఒంటి గంట కట్ట ఇసిరాం.
మధ్యాహ్నం ఒంటి గంటకు పిడుగులు పడతాం మొదలైనవి.
మేమైతే వర్షంలో తడిచిపోయాం మా ఊర్లో.
మీరు అట్లా ఆడుకుంటాకి వెళ్ళేటప్పుడు చూసి పిడుగులు పడుతున్నాయి అనిపించుకుని ఒక్కొక్క పిడుగుని పట్టుకుని ఇసిరేశారు వెనక్కి తిప్పి.
తర్వాత వర్షం పడుతుంటే తడిచిపోయినా అట్లానే చేసాం. బాగా కష్టం చే కష్టం అయింది.
పిడుగులు విసరడం చాలా కష్టమైంది.
ఇందాక గుళ్ళ ఇందాక గుళ్ళో కూడా గుళ్ళోకి వెళ్ళి కూడా గుళ్ళో నీళ్ళు వచ్చేసినాయి. పంచాయతీ ఆఫీస్ అన్నీ నిండిపోయింది.
గుడి మొత్తం మునిగిపోయినాయి. ఓకే ఓకే. ఇక పిడుగులను అయితే ఇక అట్లా ఊళ్ళో పిడుగులు పడుకోకుండా వెనక్కి తిప్పి ఇసిరేసేసారు.
కొన్ని కొన్ని అయితే ఇళ్ళ మీద పడినాయి.
కానీ ఇక ఈ తొందరగా రెస్పాండ్ అవ్వలేకపో అందుకోలేకపోయారు, అంతేనా?
ఎస్.
ఇవి చూశారుగా మన ఇద్దరు సాహస బాలులు అయితే అసలు ఆ ఊరినైతే కాపాడేశారు ఈరోజు. ఆర్ఎస్పేట ఊరినైతే కాపాడేశారు మా మణికంఠ చిన్ను అయితే.
ప్రతి ఊరికి కాపాడాలంటే మా వల్ల కాదు, మా హారస్పేట ఒత్తిగే కాపాడతాం. జనాలు అందరినీ సురక్షితంగా ఉండమని ఆదేశిస్తున్నాం.
అదిగో చూశారుగా మన సూపర్ హీరోలు అయితే మా అందరినీ ఇళ్లల్లో అప్రమత్తంగా ఉండమంటున్నారు. ఎందుకంటే ఎప్పుడు ఏ పిడుగు పడిద్దో ఎవరికి తెలియదు. అందుకనే మా ఊరిని కాపాడదాకైతే ఇద్దరు హీరోస్ అయితే ఉన్నారు. ఇక మీరైతే చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇగో ఇంకేమైనా చెప్పగలుగుతారా మీరు ఈ ఇక ఈ జనాల గురించి ఏమన్నా?
ఈ జనాలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఊర్లో. ఇంట్లో ఉండి మెరుపులు ఉరుములు కురుస్తున్నందువల్ల చాలా భయపడుతున్నారు.
భయపడుతున్నారు.
చాలా మంది అట్టనే ఉరుములతో మెరుపులతో కొంతమంది బయట ఉండి ఇంటికి వెళ్ళే పరిస్థితి ఉంది. చాలా వరకు కొంచెం ఆగినాయి.
మా ఊర్లో అయితే బండ్లు బాగా వస్తాయి కాబట్టి ఇంకా మేము అక్కడ అడ్డు ఉండిద్ది, అడ్డు వేసేసాం, ఇంకా ఆపేసాం, ప్రజలు ఎవరిని రానికుండా.
అగో చూసారుగా మొత్తం అటు ఊరికి ఆ చివర ఈ చివర అయితే మొత్తం అడ్డతే అడ్డకట్టలు దిగిపోయి మొత్తం వరదల్లే వచ్చేసింది. ఆ వరదని ఇక ఎలాగోలా మనుషులు కాపాడారు మా వాళ్ళు అయితే. ఇక తర్వాత ఇక గురించి ఇక మీరు బయట వాళ్ళు లోపలికి వస్తాకి లేదు, లోపల బయటకు పోతాకి లేదు. ఇక మా ఊరిని అయితే మేము కాపాడుతున్నాం అంటున్నారు వీళ్ళిద్దరైతే.
ఇంకా అయితే మేము ఇప్పుడు ఆపుతాకి వెళ్తున్నాం. సరే,
ఇంకేమన్నా ఊళ్ళో జనాల్ని కాపాడతాకి వెళ్తున్నారా?
అంతే మరి.
చూసారుగా మా ఊళ్ళో అయితే కాపాడతాకి వెళ్తున్నారు, చూసారుగా. ఇగో మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి.